నమస్కారం మిత్రులారా, మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం అయ్యప్ప సొసైటీలోని ఈ అక్రమ నిలయాన్ని కూలగొట్టడం జరిగింది. హైడ్రాకు సెల్యూట్ చేస్తున్నాం. కానీ ఇది ఒకటే కాదు, దాదాపు మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో దాదాపు మా పరిధిలో ఉన్నాయి నూట డెబ్బై మూడు ఉన్నాయి అక్రమ నిలయాలు, అక్రమ నిర్మాణాలు నూట డెబ్బై మూడు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రంగనాథ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే. ఈ రోడ్లని కబ్జా చేసుకున్న విషయం తెలిసి మీరు ఈ భవనాన్ని కూలగొట్టారు, దాని విషయం మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. కానీ ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో దాదాపు నూట డెబ్బై మూడు పైగా మా దృష్టిలో వచ్చాయి. ఇంకా చాలా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఫ్లోర్లకు ఫ్లోర్లు నిర్మించి వాళ్ళు బడా బాబులు దొరలు దొరలుగా చెలామణి అవుతున్నారు. కాబట్టి ఆ భవనాలను సైతం కూల్చాలని SurannaTV demand చేస్తుంది. గమనించండి, ఇక్కడ చూస్తే కనుక ఇది కూలగొట్టారు కదా, మొత్తం తీయడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఆ రెండు పొక్లింగ్లు వచ్చాయి, మొత్తం అవి తీసేస్తున్నారు. అర్థమైందా? ఒక ఒక నిర్మాణం చేపడితే, ఒక ఒక నిర్మాణం అక్రమంగా చేపడితే ఎంత కష్టమో చూడండి. కూలగొట్టారు, మళ్ళీ ఇప్పుడు దాన్ని మొత్తం తీసేస్తున్నారు. జూమ్ చేసి చూపించండి, రాడ్లు మొత్తం తీసేస్తున్నారు. అక్కడ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇప్పటికైనా అర్థమైందా? ప్రభుత్వ ఆదాయానికి గండి కొడితే ఏదో ఒక రోజు మీ భవనాలు కూలిపోవడం ఖాయం. రేపటి నుంచి వరుసగా వరుసగా అంటే వరుసగా అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపైన ఉదయం ఏడు గంటలు మొదలుకొని సాయంత్రం ఐదు గంటల వరకు ఆ అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపైన బరాబర్ పోరాటం చేస్తాం. ఎందుకంటే మంత్రుల బినామీలు, ఎమ్మెల్యేల బినామీలు, ఎంపీల బినామీలు వాళ్ళ డబ్బంతా అయ్యప్ప సొసైటీలోనే పెట్టారు. ఇది నగ్న సత్యం. అర్థమైందా? జీరో పర్మిషన్తోని వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. ఏదో ఒక భవనాన్ని కూల్చేసి మళ్ళా భయపెట్టి మళ్ళా కొన్ని రోజులు కామ్గా ఉన్న తర్వాత మళ్ళీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకుంటారు. అయితే ఆ విషయాలు కూడా మీకు తెలుసు. మా దగ్గర దాదాపు నూట డెబ్బై మూడు బిల్డింగ్లు ఉన్నాయి. బిల్డింగ్లకు సంబంధించిన వాళ్ళు నిర్మిస్తున్న భవనాల ఫోటోలు సైతం మా దగ్గర ఉన్నాయి. రంగనాథ్ గారు మీ చర్య తీసుకుంటారా లేదా సమాధానం చెప్పండి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. పెయింటింగ్ చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు, గృహప్రవేశాలు చేసుకుంటారు. నారాయణ శ్రీ చైతన్య లాంటి వాళ్ళు కార్పొరేట్ సంస్థలుగా బిల్డింగ్లను ఇస్తారు. ఈ యొక్క బిల్డింగ్ ఎట్లయితే కూలగొట్టారో మిగతా బిల్డింగ్ కూడా కూలగొట్టాలని SurannaTV demand చేస్తుంది. ఖచ్చితంగా మీరు కూలగొట్టాలని ఆశిస్తున్నాం. ఇంకో మరీ ముఖ్యం చెప్తున్నా, వాసవిని ఎప్పుడు కూలగొడతారు మరి? Vasavi Ananda Nilayam, Vasavi Sarovar, Vasavi urban వీటిని ఎప్పుడు కూలగొడతారో కూడా సమాధానం చెప్పాలి. కాబట్టి SurannaTV ఎల్లప్పుడూ ప్రజల పక్షాన్ని కొట్లాట చేస్తుంది. మిత్రులారా చూడండి ఎట్లా ఎట్లా పనులు జరుగుతున్నాయి. మొత్తం రాడ్లు తీస్తారు చూడండి, రాడ్లు ఇవన్నీ. ఒక బిల్డింగ్ కూలిపోయిందిగా, ఇగో ఇక్కడనే ఉంది మన హైడ్రా సంబంధించిన భవనం కూడా, హైడ్రా సంబంధించింది. మన అక్కడ లారీ కూడా ఈయనే ఉంది. డైరెక్టర్ ఆఫ్ ఈవీడిఎం అని రాసి ఉంది. ఇది ఇట్లా అండి. ముఖ్యంగా ఏం చెప్తా ఏం చెప్పదలుచుకున్నా అంటే, అక్రమ నిర్మాణాలు మీరు చేపడితే ఎన్ని రోజులకైనా మీ భవనం కూలిపోతుంది. ఇది నగ్న సత్యం. ఇంకోటి, నా మిత్రుడు ఎల్లప్పుడూ అంటాడు, అక్రమ నిర్మాణాలు కాదు, అక్రమ నిర్మాణాలు పర్మిషన్ బిల్డింగ్లను కూలగొట్టాలి ముందుగా.
ఏదో G H M C greater Hyderabad municipal corporation కాదు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్. ఆ యొక్క భవనాలను కూడా కూలగొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది కదా, అది మున్సిపల్ కరప్షన్ కాబట్టి పాపం పర్మిషన్, ఈ భవనం ఇక్కడ వంద ఫీట్ అని తెలుసు, పర్మిషన్ ఇచ్చిన లుచ్చనా కొడుకు ఎవడు? పర్మిషన్ ఇచ్చిన అడ్డగాడు ఎవడు? పర్మిషన్ ఇచ్చిన బేవకూఫ్ నా కొడుకు ఎవడు? అధికారులు ఎవరు? ఏసీపీలు ఎవరు? డీసీపీలు ఎవరు? వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కదా వీళ్ళు కట్టిండ్లు, వాళ్ళు అమ్ముడు పోతున్నా కదా ఈ ఓనర్ కట్టిండు. ఇప్పుడు ఎవరికి ఎవరికి ఇబ్బంది అయింది? ఇతనికి ఇబ్బంది అయింది. అధికారులు బాగానే ఉన్నారు ఇక్కడ, అధికారులు బాగానే ఉన్నారు, ఇబ్బంది మాత్రం ఓనర్లకు అయింది, లాస్ అయింది ఓనర్. ఈ అధికారులను కూడా నరి బజార్న ఉరి తీయాలి. ఆ అధికారులు ఎట్లా పర్మిషన్ వాళ్ళ మొత్తం బయట తీయాలి. అధికారులు అమ్ముడు పోయి పర్మిషన్ ఇచ్చారు, ఆఖరికి ఓనర్ బలైపోతాడు. హైడ్రా తన పని తాను చేస్తుంది. అర్థమైందా? హైడ్రా నంబర్ వన్, హైడ్రా తన పని తాను చేస్తుంది. అధికారులు దర్జాగున్నారు, డబ్బులు తీసుకొని లక్షలు లక్షలు తీసుకొని కోట్లు కోట్లు తీసుకొని ఓనర్ పాపం తను నష్టపోయాడు. మీడియా వాళ్ళకు కావచ్చు, ఇంకా ప్రశ్నించే వాళ్ళు కొందరికి ముడుపులు ముట్టాయి. ఇది నగ్న సత్యం. కాబట్టి హైడ్రా తన పని తాను ఎట్లా చేసిందో ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో నూట డెబ్బై మూడు పైగా మా లిస్ట్ ఉంది. రంగనాథ్ మేము తీసుకొచ్చి ఇస్తాం, వాటన్నిటి కూడా కూలగొట్టే బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే ఖబర్దార్, ప్రభుత్వానికి గండి కొట్టే ఏ బిల్డ్ ఏ బిల్డర్ను ఏ ఓనర్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాజకీయ నాయకులు బినామీ డబ్బులు అంతా దీని దగ్గర ఉంది. ఇది మొత్తం కూల్చేశారు, సెల్యూట్ చేస్తున్నాం. ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో ఉన్న జీరో బడ్జెట్తో జీరో పర్మిషన్ లేకు పర్మిషన్ లేకుండానే పది పది ఫ్లోర్లు కడతాను. ఆ బిల్డింగ్ అనేది కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఐదు ఫ్లోర్లు ఉన్న భవనాన్ని నేలమట్టం చేసిన హైడ్రా. ఎందుకు హైడ్రా కూలగొట్టింది అంటే అక్రమ నిర్మాణం కాబట్టి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కాబట్టి కూలగొట్టింది. రోడ్డు కానుకొని వంద ఫీట్ల రోడ్డు కానుకొని కబ్జా చేసేసి ఇలాంటి అక్రమ నిర్మాణం చేపడితే హైడ్రా తన పని తాను చేసింది. హైడ్రాకు నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. అయితే ఇంకో విషయం బాగా గమనించండి, ఇదే మాదాపూర్లో ఇదే అయ్యప్ప సొసైటీలో ఎన్నో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కేవలం దాదాపు connect for social development society తరపున, స్టాండ్ ఫర్ యూనిటీ తరపున వైట్ పేపర్ల మీద కూడా దాదాపు వందల కొద్ది కంప్లైంట్లు G H M C greater Hyderabad municipal corporation ఆఫీస్లో ఇస్తే ఎవరు స్పందించట్లేదు. ఇదే చందానగర్లోని ఏసీపీతో డీసీతో మాట్లాడడం జరిగింది. అయ్యప్ప సొసైటీ మాదాపూర్లో దాదాపు నూట డెబ్బై మూడుకు పైగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అసలు జీరో పర్మిషన్ తీసుకొని, అసలు పర్మిషనే లేకుండా మెల్లగా ఎనిమిది పది ఫ్లోర్లు నిర్మిస్తాను. ఎందుకు చర్య తీసుకుని నేను ప్రశ్నిస్తే గీ యొక్క భవనాన్ని కూల్చారు. దానికి సెల్యూట్ చేస్తున్నాం. కానీ మిగతా భవనాల పరిస్థితి ఏంటి? వాళ్ళు పెయింటింగ్ చేస్తారు, పూజలు చేస్తారు, గృహప్రవేశాలు చేసుకొని లోపలికి వెళ్తారు, పాలు పొంగించుకుంటారు. మరి ఆ భవనాల పరిస్థితి ఏంటి? ఇక్కడ చూస్తే కనుక సైబర్ టవర్, ఒక సైబర్ టవర్ కనిపిస్తుంది చూడండి, అది సైబర్ టవర్. సైబర్ టవర్ అక్కడ ఉందా? సైబర్ టవర్ అటు ఉంటుంది. అట్లా వెళ్తే కూకట్పల్లి వస్తుంది. ఇలా వెళ్తే మనం బంజారాహిల్స్ పంజాగుట్ట వెళ్ళొచ్చు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్లోనే ఈ నిర్మాణం, ఐదు ఫ్లోర్లు ఉండే.
ఈ ఐదు ఫ్లోర్లు ఉన్న నిర్మాణాన్ని హైడ్రా అధికారులు డైరెక్ట్గా వచ్చి కూల్చేయడం జరిగింది. దాన్ని మేము సంతోషిస్తున్నాం. కానీ ఇదే ఈ ఇదే విషయాన్ని వాసవిని కూలగొట్టమని ప్రశ్నించాం. Vasavi అర్బ అర్బన్ కార్ చెరువుల్ని కబ్జా చేసుకుని కడుతున్నాడు విజయ్ కుమార్ Vasavi. ఎల్బీ నగర్లో Vasavi Ananda Nilayam పేరుతో సిరీస్ భూములని మోసం చేసిండు. సిరీస్ భూములు లాక్కొని వెళ్ళి అక్కడ భవనాలు నిర్మిస్తాడు ముప్పై మూడు ఫ్లోర్లు. అది ప్రశ్నించాం, దాని మీద స్పందించరు. ఇలా చెప్పుకుని వెళ్తే చెరువులు కబ్జాలు చేసుకొని కుంటాలు నాలాలు కబ్జా చేసుకుని కడుతున్నాడు, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. ఈ ఈ భవనాన్ని కూలగొట్టారు. ఓకే, దీనికి మేము అగ్రి అవుతున్నాం. కానీ ఒక భవనాన్ని కూలగొట్టి మిగతా సైలెంట్ ఉండడం కాకుండా ప్రతిరోజు ఇలా పని చేయాలి. గతంలో ఎన్ కన్వెన్షనల్ కూలగొట్టారు, మళ్ళీ సిక్స్ మంత్స్ ఏం కూలగొట్టే పెద్ద పెద్దవి, దాని తర్వాత మళ్ళీ ఇది కూలగొట్టారు, మళ్ళీ ఆరు నెలలు ఏం చేయరు, మళ్ళీ మొదలు నిద్రపోతారు. అందుకే రంగనాథ్ గారికి మేము ప్లీజ్ మీకు సెల్యూట్ చేస్తూనే ఒక విషయాన్ని హెచ్చరిస్తున్నాం. అదేంటంటే చాలా భవనాలు ఉన్నాయి, వాటిపైన చర్య తీసుకోండి, వాటిని కూలగొట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదండి SurannaTV, తప్పకుండా చూస్తున్నాండి SurannaTV. Thank you.
వెంటనే రీఛార్జ్ చేయండి.
నమస్కారం మిత్రులారా, మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం అయ్యప్ప సొసైటీలోని ఈ అక్రమ నిలయాన్ని కూలగొట్టడం జరిగింది. హైడ్రాకు సెల్యూట్ చేస్తున్నాం. కానీ ఇది ఒకటే కాదు, దాదాపు మాదాపూర్లో అయ్యప్ప సొసైటీలో దాదాపు మా పరిధిలో ఉన్నాయి నూట డెబ్బై మూడు ఉన్నాయి అక్రమ నిలయాలు, అక్రమ నిర్మాణాలు నూట డెబ్బై మూడు ఉన్నాయి. వాటన్నిటిని కూడా కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రంగనాథ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే. ఈ రోడ్లని కబ్జా చేసుకున్న విషయం తెలిసి మీరు ఈ భవనాన్ని కూలగొట్టారు, దాని విషయం మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. కానీ ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో దాదాపు నూట డెబ్బై మూడు పైగా మా దృష్టిలో వచ్చాయి. ఇంకా చాలా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఫ్లోర్లకు ఫ్లోర్లు నిర్మించి వాళ్ళు బడా బాబులు దొరలు దొరలుగా చేరామని అవుతున్నారు. కాబట్టి ఆ భవనాలను సైతం కూల్చాలని SurannaTV demand చేస్తుంది. గమనించండి, ఇక్కడ చూస్తే కనుక ఇది కూలగొట్టారు కదా, మొత్తం తీయడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఆ రెండు పొక్లింగ్లు వచ్చాయి, మొత్తం అవి తీసేస్తున్నారు. అర్థమైందా? ఒక ఒక నిర్మాణం చేపడితే ఒక ఒక నిర్మాణం అక్రమంగా చేపడితే ఎంత కష్టమో చూడండి. కూలగొట్టారు, మళ్ళీ ఇప్పుడు దాన్ని మొత్తం తీసేస్తున్నారు. జూమ్ చేసి చూపించండి, రాడ్లు మొత్తం తీసేస్తున్నారు. అక్కడ సిబ్బంది పనిచేస్తున్నారు.
ఇప్పటికైనా అర్థమైందా? ప్రభుత్వ ఆదాయానికి గండి కొడితే ఏదో ఒక రోజు మీ భవనాలు కూలిపోవడం ఖాయం. రేపటి నుంచి వరుసగా వరుసగా అంటే వరుసగా అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపైన ఉదయం ఏడు గంటలు మొదలుకొని సాయంత్రం ఐదు గంటల వరకు ఆ అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపైన బరాబర్ పోరాటం చేస్తాం. ఎందుకంటే మంత్రుల బినామీలు, ఎమ్మెల్యేల బినామీలు, ఎంపీల బినామీలు వాళ్ళ డబ్బంతా అయ్యప్ప సొసైటీలోనే పెట్టారు. ఇది నగ్న సత్యం. అర్థమైందా? జీరో పర్మిషన్తోని వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. ఏదో ఒక భవనాన్ని కూల్చేసి మళ్ళా భయపెట్టి మళ్ళా కొన్ని రోజులు కామ్గా ఉన్న తర్వాత మళ్ళీ వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకుంటారు. అయితే ఆ విషయాలు కూడా మీకు తెలుసు. మా దగ్గర దాదాపు నూట డెబ్బై మూడు బిల్డింగ్లు ఉన్నాయి. బిల్డింగ్లకు సంబంధించిన వాళ్ళు నిర్మిస్తున్న భవనాల ఫోటోలు సైతం మా దగ్గర ఉన్నాయి. రంగనాథ్ గారు, మీ చర్య తీసుకుంటారా లేదా సమాధానం చెప్పండి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. పెయింటింగ్ చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు, గృహప్రవేశాలు చేసుకుంటారు. నారాయణ, శ్రీ చైతన్య లాంటి వాళ్ళు కార్పొరేట్ సంస్థలుగా బిల్డింగ్లను ఇస్తారు. ఈ యొక్క బిల్డింగ్ ఎట్లయితే కూలగొట్టారో మిగతా బిల్డింగ్ కూడా కూలగొట్టాలని SurannaTV డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు కూలగొట్టాలని ఆశిస్తున్నాం. ఇంకో మరీ ముఖ్యం చెప్తున్నా, వాసవిని ఎప్పుడు కూలగొడతారు మరి? Vasavi Ananda Nilayam, Vasavi Sarovar, Vasavi urban వీటిని ఎప్పుడు కూలగొడతారో కూడా సమాధానం చెప్పాలి. కాబట్టి SurannaTV ఎల్లప్పుడూ ప్రజల పక్షాన్ని కొట్లాట చేస్తుంది. మిత్రులారా చూడండి ఎట్లా ఎట్లా పనులు జరుగుతున్నాయి. మొత్తం రాడ్లు తీస్తాను చూడండి, రాడ్లు ఇవన్నీ ఒక బిల్డింగ్ కూలిపోయిందిగా, ఇగో ఇక్కడనే ఉంది మన హైడ్రా సంబంధించిన భవనం కూడా, హైడ్రా సంబంధించింది. మన అక్కడ లారీ కూడా ఈయనే ఉంది. డైరెక్టర్ ఆఫ్ ఈవీడిఎం అని రాసి ఉంది. ఇది ఇట్లా అండి. ముఖ్యంగా ఏం చెప్తా ఏం చెప్పదలుచుకున్నా అంటే, అక్రమ నిర్మాణాలు మీరు చేపడితే ఎన్ని రోజులకైనా మీ భవనం కూలిపోతుంది. ఇది నగ్న సత్యం. ఇంకోటి, నా మిత్రుడు ఎల్లప్పుడూ అంటాడు, అక్రమ నిర్మాణాలు కాదు, అక్రమ నిర్మాణాలు పర్మిషన్ బిల్డింగ్లను కూలగొట్టాలి ముందుగా. ఏదో G H M C greater Hyderabad municipal corporation కాదు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్. ఆ యొక్క భవనాలను కూడా కూలగొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది కదా, అది మున్సిపల్ కరప్షన్ కాబట్టి పాపం పర్మిషన్, ఈ భవనం ఇక్కడ వంద ఫీట్ అని తెలుసు, పర్మిషన్ ఇచ్చిన లుచ్చనా కొడుకు ఎవడు? పర్మిషన్ ఇచ్చిన అడ్డగాడు ఎవడు? పర్మిషన్ ఇచ్చిన బేవకూఫ్ నా కొడుకు ఎవడు? అధికారులు ఎవరు? ఏసీపీలు ఎవరు? డీసీపీలు ఎవరు? వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కదా వీళ్ళు కట్టిండ్లు, వాళ్ళు అమ్ముడు పోతున్నా కదా ఈ ఓనర్ కట్టిండు. ఇప్పుడు ఎవరికి ఎవరికి ఇబ్బంది అయింది? ఇతనికి ఇబ్బంది అయింది. అధికారులు బాగానే ఉన్నారు ఇక్కడ, అధికారులు బాగానే ఉన్నారు, ఇబ్బంది మాత్రం ఓనర్లకు అయింది, లాస్ అయింది ఓనర్. ఈ అధికారులను కూడా నరి బజార్న ఉరి తీయాలి. ఆ అధికారులు ఎట్లా పర్మిషన్ వాళ్ళ మొత్తం బయట తీయాలి. అధికారులు అమ్ముడు పోయి పర్మిషన్ ఇచ్చారు, ఆఖరికి ఓనర్ బలైపోతాడు. హైడ్రా తన పని తాను చేస్తుంది. అర్థమైందా? హైడ్రా నంబర్ వన్ హైడ్రా తన పని తాను చేస్తుంది. అధికారులు దర్జాగున్నారు, డబ్బులు తీసుకొని లక్షలు లక్షలు తీసుకొని కోట్లు కోట్లు తీసుకొని ఓనర్ పాపం తను నష్టపోయాడు. మీడియా వాళ్ళకు కావచ్చు, ఇంకా ప్రశ్నించే వాళ్ళు కొందరికి ముడుపులు ముట్టాయి. ఇది నగ్న సత్యం. కాబట్టి హైడ్రా తన పని తాను ఎట్లా చేసిందో ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో నూట డెబ్బై మూడు పైగా మా లిస్ట్ ఉంది.
Ranganath మేము తీసుకొచ్చి ఇస్తాం, వాటన్నిటి కూడా కూలగొట్టే బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే ఖబర్దార్, ప్రభుత్వానికి గండి కొట్టే ఏ బిల్డ్ ఏ బిల్డర్ను ఏ ఓనర్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాజకీయ నాయకులు బినామీ డబ్బులు అంతా దీని దగ్గర ఉంది. ఇది మొత్తం కూల్చేశారు, సెల్యూట్ చేస్తున్నాం. ఇదే విధంగా అయ్యప్ప సొసైటీలో ఉన్న జీరో బడ్జెట్తో జీరో పర్మిషన్ లేకు పర్మిషన్ లేకుండానే పది పది ఫ్లోర్లు కడతాను. ఆ బిల్డింగ్ అనేది కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Surannatv, thank you. మిత్రులారా, ఇది ఇది చూసుకోండి, ఐదు ఫ్లోర్లున్న భవనాన్ని నేలమట్టం చేసిన హైడ్రా. ఎందుకు హైడ్రా కూలగొట్టింది అంటే అక్రమ నిర్మాణం కాబట్టి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కాబట్టి కూలగొట్టింది. రోడ్డు కానుకొని వంద ఫీట్ల రోడ్డు కానుకొని కబ్జా చేసేసి ఇలాంటి అక్రమ నిర్మాణం చేపడితే హైడ్రా తన పని తాను చేసింది. హైడ్రాకు నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. అయితే ఇంకో విషయం బాగా గమనించండి, ఇదే మాదాపూర్లో ఇదే అయ్యప్ప సొసైటీలో ఎన్నో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అయినా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కేవలం దాదాపు connect for social development society తరపున, స్టాండ్ ఫర్ యూనిటీ తరపున వైట్ పేపర్ల మీద కూడా దాదాపు వందల కొద్ది కంప్లైంట్లు G H M C greater Hyderabad municipal corporation ఆఫీస్లో ఇస్తే ఎవరు స్పందించట్లేదు. ఇదే చందానగర్లోని ఏసీపీతో డీసీతో మాట్లాడడం జరిగింది. అయ్యప్ప సొసైటీ మాదాపూర్లో దాదాపు నూట డెబ్బై మూడుకు పైగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అసలు జీరో పర్మిషన్ తీసుకొని, అసలు పర్మిషనే లేకుండా మెల్లగా ఎనిమిది పది ఫ్లోర్లు నిర్మిస్తాను. ఎందుకు చర్య తీసుకుని నేను ప్రశ్నిస్తే గీ ఒక భవనాన్ని కూల్చారు. దానికి సెల్యూట్ చేస్తున్నాం. కానీ మిగతా భవనాల పరిస్థితి ఏంటి? వాళ్ళు పెయింటింగ్ చేస్తారు, పూజలు చేస్తారు, గృహప్రవేశాలు చేసుకొని లోపలికి వెళ్తారు, పాలు పొంగించుకుంటారు. మరి ఆ భవనాల పరిస్థితి ఏంటి? ఇక్కడ చూస్తే కనుక సైబర్ టవర్, ఒక సైబర్ టవర్ కనిపిస్తుంది చూడండి, అది సైబర్ టవర్. సైబర్ టవర్ అక్కడ ఉందా? సైబర్ టవర్ అటు ఉంటుంది. అట్లా వెళ్తే కూకట్పల్లి వస్తుంది. ఇలా వెళ్తే మనం బంజారా హిల్స్ పంజాగుట్ట వెళ్ళొచ్చు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్లోనే ఈ నిర్మాణం ఐదు ఫ్లోర్లు ఉండే. ఈ ఐదు ఫ్లోర్లు ఉన్న నిర్మాణాన్ని హైడ్రా అధికారులు డైరెక్ట్గా వచ్చి కూల్చేయడం జరిగింది. దాన్ని మేము సంతోషిస్తున్నాం. కానీ ఇదే ఈ ఇదే విషయాన్ని వాసవిని కూలగొట్టమని ప్రశ్నించాం. Vasavi అర్బ అర్బన్ కార్ చెరువుల్ని కబ్జా చేసుకుని కడుతున్నాడు విజయ్ కుమార్ Vasavi. ఎల్బీ నగర్లో Vasavi Ananda Nilayam పేరుతో సిరీస్ భూములన్నీ మోసం చేసిండు. సిరీస్ భూములు లాక్కొని వెళ్ళి అక్కడ భవనాలు నిర్మిస్తాడు ముప్పై మూడు ఫ్లోర్లు. అది ప్రశ్నించాం, దాని మీద స్పందించరు. ఇలా చెప్పుకుని వెళ్తే చెరువులు కబ్జాలు చేసుకొని కుంటాలు నాలాలు కబ్జా చేసుకుని కడుతున్నాడు, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. ఈ ఈ భవనాన్ని కూలగొట్టారు. ఓకే, దీనికి మేము అగ్రి అవుతున్నాం. కానీ ఒక భవనాన్ని కూలగొట్టి మిగతా సైలెంట్ ఉండడం కాకుండా ప్రతిరోజు ఇలా పని చేయాలి. గతంలో ఎన్ కన్వెన్షనల్ కూలగొట్టారు, మళ్ళీ సిక్స్ మంత్స్ ఏం కూలగొట్టలే పెద్ద పెద్దవి. దాని తర్వాత మళ్ళీ ఇది కూలగొట్టారు, మళ్ళీ ఆరు నెలలు ఏం చేయరు, మళ్ళీ మొదలు నిద్రపోతారు. అందుకే రంగనాథ్ గారికి మేము ప్లీజ్ మీకు సెల్యూట్ చేస్తూనే ఒక విషయాన్ని హెచ్చరిస్తున్నాం. అదేంటంటే చాలా భవనాలు ఉన్నాయి, వాటిపైన చర్య తీసుకోండి, వాటిని కూలగొట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదండి Surannatv, తప్పకుండా చూస్తున్నాండి Surannatv. Thank you.